Hi friends, welcome to Damaka Dastagiri channel. So present అయితే మనము ఒక ఫారెస్ట్ ఏరియా అనమాట ఇది. సో ఆల్మోస్ట్ ఫారెస్ట్ ఏరియా లాంటిదే. సో ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల రైతుల పొలాలు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో చాలా రోజుల నుంచి ఒక పాడుబడ్డ ఇల్లు ఉందన్నమాట ఇక్కడ. ఒక 2-3 ఇల్లులు ఉన్నాయి. సో అక్కడ నుంచి రాత్రిపూట రైతులు ఈ పొలాల్లోకి వెళ్తుంటారు కదా, ఈ నీరు కట్టడం కోసం అందుకు. సో అక్కడ కొన్ని వింత వింత శబ్దాలు వస్తున్నాయని చెప్పేసి రైతులు కూడా ఇక్కడ భయపడుతున్నారు. సో అక్కడ ఏముందనేది చూడ్డానికైతే మనం ఇప్పుడు వచ్చినాం అనమాట ఇక్కడికి. సో అక్కడికి వెళ్ళేసి మనం నిజంగా అక్కడ ఏమైనా భయపడేంత ఏమైనా ఉందా లేదా అని చెప్పేసి మనం చూద్దాము, ఓకేనా. సో ఫస్ట్ టైం ఎవరైతే వీడియో చూస్తున్నారో ఒకసారి లైక్ చేయండి అన్న. సో లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో బూస్ట్ అవుతుంది. సో కామెంట్స్లో వీడియో ఎలా ఉందని మీరు తెలియజేస్తారని కోరుకుంటూ, ఓకేనా. Let get more video. Time అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ 12 అయింది. 12:09, 12:10 అవుతుంది. టైం కూడా నేను గూగుల్లో మీకు వేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, సో ప్రస్తుతం అయితే మనం పైకి వచ్చేసినాము. కొద్దిగా పైకి రావాలి ఇక్కడ. సో ప్రస్తుతం అయితే టైము డ్రాన్ చూపిస్తాను మీకు, దగ్గరికి రా బావ. సో మనం ఏదైనా మార్చడానికి అవకాశం ఉంది కానీ గూగుల్లో మార్చడానికి అవకాశం లేదు కదా. india టైం అని కొడతా, చూడండి ఒకసారి, కనబడుతుందా చూడండి ఒకసారి. అంతే, కరెక్ట్గా 12:13 అవుతుంది ఇప్పుడు. సో చూడండి, స్టార్ట్ అంటే డేట్ కూడా మారింది, 16 మార్చి 12:13 అవుతుంది. మనం లోపలికి వెళ్ళేసి అక్కడ ఏముందనేది చూద్దాం ఇప్పుడు.
యాక్చువల్గా ఏంటంటే రాత్రి అంటేనే భయం చాలామందికి. ఆ రాత్రి చిన్న శబ్దం వచ్చినా కూడా మనకి ఏదో పెద్ద ఇదిలా అనిపిస్తుంది అంతే. ఇది వర్క్ స్టార్ట్ చేస్తా చేస్తా స్టాప్ చేసినట్టున్నారు. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా అనమాట. ఇక్కడ చూడండి అంతా కూడా ఇక్కడ అన్నీ మొత్తం ఇవే అన్నమాట ఇల్లులు. హలో, ఎవరైనా ఉన్నారా? ఏందో శబ్దం వచ్చింది అక్కడ. హలో ప్లీజ్, ఎవరైనా ఉంటే చెప్పండి. జాతర భవన్ చూసుకోండి. ప్రాంతం అంతా కూడా, ఈ ప్రదేశం అంతా కూడా చూసుకోవచ్చు. చుట్టుపక్కల నరమానవుడు లేడనమాట, మీ ఇద్దరం తప్ప. ఇక్కడ అంతా కూడా ఫారెస్ట్ ఏరియా ఇది. ఏదో ట్యాంక్ ఉంది ఇక్కడ, వాటర్. హలో, ఈ వర్క్ కూడా జరుగుతుంది కొన్ని కొన్ని చోట్ల. ఏయ్ ఆడేంద్ర తెల్లంగా ఉంది ఇక్కడ. బా బా ఆడేం తెల్లంగా కానొస్తుందిరా? ఆత బావా ఫోకస్ చేయి. మీ కెమెరాలో కానొస్తుందా లేదో, ఇటు నా ఎదురుతా మాకు తెల్లగా ఎదురుదా, లైట్ వెళ్తానే తెల్లంగా కానొస్తుంది. ఏయ్ ఇటు రాబో, లోపల పోయి చూద్దాం ఇప్పుడు మనము. మెయిన్గా శబ్దాలు ఇక్కడ నుంచే విడిపించాయంట, ఈ గోడౌన్ నుంచి. ఏంట్రా శబ్దాలు? ఇటు రాండి ఒకసారి చూసుకొని అడుగు పెట్టాక నేను పాప కంపలు ఉన్నాయి, అడుగు పెట్టారంటే మీరు. హలో, ఎవరైనా ఉన్నారా? హలో, పెద్ద గోడౌన్ లాగా ఉంది ఇది. హలో ఫ్రెండ్స్, కానీ ఇందాక ఆడ తెల్లగా అయితే ఒకటి కనపడినది. కెమెరాలు అయితే నేను వీలైనంత చూపించినా కానీ కెమెరాలో కనబడిందో లేదో కానీ సరే తెల్లగా అయితే ఒకటి కనబడింది అనమాట. ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా అనమాట. లైట్ లేకుంటే చాలా ఇబ్బంది పడుతుంటారు చోట్ల. ఇక్కడ ఏం కనపడలేదు. బహుశా వాళ్ళ భయం వలన అట్లా చెప్తా అన్నారా లేకుంటే ఇంకోటి ఇంకోటి అని అర్థం కాలే. ఇంకేమైనా ఉంటే మనం చూద్దాము. ఎందుకంటే రాత్రి అంటేనే చాలామంది కొద్దిగా భయం ఉంటుంది కదా, చిన్న శబ్దం వచ్చినా కూడా ఇదిలాగే కనిపిస్తుంది నైట్. ఎందుకంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా పగలు ఒకలాగున్న ప్రపంచం రాత్రులు ఇంకొకలా కనపడుతుందంట. సో ఇక్కడ చుట్టూ అంతా తిరిగినాము, బట్ కానీ ఏవో లైట్గా శబ్దాలు అవి ఉన్నాయి. కానీ నాకు తెలిసి ఏమన్నా కొంచెం ఫారెస్ట్ కదా, ఈ నక్కలు గిక్కలు వాటి ఏమన్నా ఇవి దాంటది ఉంటాయి సౌండ్స్. కానీ మనం కాలేజీలో భయపడినంతగా ఇక్కడ ఏం లేదు. ఎవరైతే ఈ మన హాంటెడ్ సిరీస్ కాలేజ్ ఉంది కదా, సో ఆ కాలేజ్ వీడియో నేను మీకు లాస్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే మీకు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. కానీ ఇక్కడ భయపడాల్సినంత లేదని ఏం లేదని నా ఉద్దేశం. ఎందుకంటే నైట్ టైం కాబట్టి వాళ్ళు భయపడుతుంటారు అనుకుంటున్నా నాకు తెలిసి. ఎందుకంటే మనం ఉండేది ఉండేట్టు చూపించాలా.
ఇందాక లైట్ ఇందాక వెలుగుతాను, ఇప్పుడు వెలగడం లేదు. బాగా దగ్గరగా అక్కడ ఏది వెలుగుతా ఉంది? ఏయ్! ఏయ్! తెల్లంగా కానొస్తుంది ఇది, మళ్ళీ మళ్ళీ కానడం చూడు. సో చుట్టుపక్కల ఆడ చూసినా ఒక నరమానవుడు ఉన్నాడు మీకు. నలిసి మెడుచా అంటే నాది అవి ఉంటుంది, నక్కలో ఏ కుక్కలో ఉంటాయి అనుకుంటా. అడవి కదా, అడవి అంటే మళ్ళీ అంత పెద్ద అడవి కాదు, కొండపైన అనమాట. అంటే కొంచెం ఫారెస్ట్కి దగ్గరలో ఏదో ఇల్లు కట్టుకున్నారు, ఏమైనా శబ్దాలు వస్తున్నాయని కొన్ని వదిలేసినారు, కొన్ని నిర్మాణ స్థాయిలో ఉన్నాయి. నైట్ టైం ఇట్లా మా చుట్టుపక్కల వాళ్ళు చెప్పారనమాట. బట్ వాళ్ళు చూపించడానికి రావడానికి ఇష్టపడలేదు, కానీ వాళ్ళ భయం పోగొట్టుకోవడానికి ఇట్లా ఉందని చెప్తే మనం తీయడానికి వచ్చాం అనమాట. సో పేరు అయితే చెప్పలేము, సారీ. సో నాకు తెలిసి ఇక్కడ భయపడాల్సినంత లేదు, ఎందుకంటే ఈ నైట్ టైం కాబట్టి అవి శబ్దాలు వచ్చి వాళ్ళు కొంచెం భయపడినట్టు కనిపిస్తుంది, కానీ భయపడేంత పెద్ద విషయం ఏం లేదు ఇక్కడ. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సో అలాగే మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఏం లేదు, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. ఒక 70 to 80% subscribe చేసుకోకుండానే చూస్తున్నారు వీడియో. సో దయచేసి మా కష్టాన్ని మీరు గుర్తించినట్టయితే, ఎందుకంటే డే టైము వీడియో తీయడం చాలా ఈజీ, నైట్ టైం తీయడం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే నైట్ టైం ట్రావెల్ చేసి మేము చెప్పాలంటే మేము ఇక్కడికి రావడానికి కూడా ఒక 30 to 40 kilometers పట్టి ఉంటుంది అనమాట మాకు. సో అన్నీ చెప్పకూడదు, సో ఎవరి కష్టం వాళ్ళదిలేండి. బట్ నా నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో చాలామంది ఏంటంటే అన్న ఒక్కోసారి మాకు వీడియో నోటిఫికేషన్ రావట్లేదు, అది రావట్లేదు, ఇది రావట్లేదు అంటున్నారు. సో మీరు ఏం చేయాలని పని లేదు, మా కష్టాన్ని గుర్తించినట్లయితే చిన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్లో పెట్టుకోండి, నేను ఏ వీడియో తీసినా వస్తుంది. సో అలాగే రియాలిటీది మీకు చూపించాలా, నిజంగా ఇక్కడ ఉన్నాయి, నిజంగా ఇక్కడ ఇది ఉంది, ఇవి ఉన్నాయన్నా మీరు తీసుకొచ్చి మాకు రియాలిటీని చూపించాలంటే ఏది ఉన్నా కూడా మీ ప్రాంతంలో నాకు కామెంట్ చేసినారంటే తప్పకుండా నేను అక్కడికి వచ్చి వీడియో తీస్తానన్నమాట. సో దస్తగిరిని చెప్పిందే చేస్తాడు, చేసే చెప్తాడు, తప్పకుండా అక్కడికి వచ్చి నేను వీడియో చేస్తా. సో కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను కూడా. ఓకేనా, మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye.